Hi అండి, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి ఒక స్పెషల్ వీడియోతో వచ్చాను. అదేనండి garam masala powder. నేనైతే జనరల్గా ఇంట్లోనే అన్ని రకాల మసాలా పౌడర్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. లాస్ట్ టైం బిర్యానీ మసాలా వీడియో కూడా పెట్టాను కదా, సో మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో. ఈ మసాలా పౌడర్ వెజ్ కర్రీస్లోనైనా, నాన్ వెజ్ కర్రీస్లోనైనా, బిర్యానీస్లోనైనా, ఎందులోనైనా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా మసాలా పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు మంచిగా స్టోర్ చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో కొనే పౌడర్స్ కన్నా టెన్ టైమ్స్ పాటు బెటర్ టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మరి నేనైతే ఇక్కడ ప్లేట్లో అన్నీ ఎంతెంత వేయాలి అనేసి ముందుగా చిన్న క్లిప్ని అయితే షూట్ చేశాను. మీకు ఎంతెంత క్వాంటిటీ వేయాలి అనేది క్లియర్గా వీడియోలో అయితే చూపిస్తానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు వరకు ధనియాలను వేసుకోండి. ఈ ధనియాల్ని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మనం మసాలా పౌడర్ చేసుకునేటప్పుడు ఈ దినుసులు అనేవి మంచి క్వాలిటీవి, మంచి స్మెల్ ఉన్నవి తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మంచిగా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మూడు స్పూన్ల వరకు దాల్చిన చెక్కను వేసుకోవాలి. దాల్చిన చెక్కను కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకుంటే మంచిగా ఈ చెక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అదే స్పూన్ తోటి రెండు స్పూన్ల లవంగాలు, ఒక్క స్పూన్ మిరియాలను వేసుకోండి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది బ్లాక్ ఎలాచి, ఒక పది గ్రీన్ ఎలాచీని వేసుకోవాలండి. అలానే ఒక పావు కప్పు వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి రెండు స్పూన్ల వరకు ఉంటుందండి. ఇప్పుడు వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లోనే మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్లో గసగసాలను కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాం కదా, ఇప్పుడు అవసరం లేదండి, ఫైనల్గా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. వీటిని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా ధనియాలు ఫ్రై చేసుకున్నాం కదా, వీటిలోకి వేసుకోండి. ఇంకా ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మంచిగా ఈ దినుసుల్ని లైట్గా ఒక వన్ అవర్ పాటు ఎండలో పెట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ దినుసుల్లోకి రెండు స్పూన్ల వరకు గసగసాలను వేసుకోండి. ఎలాగో లైట్గా వేడిగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా గసగసాలు కూడా వేసుకొని వీటిని ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్ టేస్ట్ అంతా కూడా మనం ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుందండి. అలానే ఎంతెంత క్వాంటిటీ వేయాలి అనేది చూసారు కదా. ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ వంట చేసినా సరే పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. గరం మసాలా పౌడర్ చూసారు కదా, ఫైన్ పౌడర్ లాగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఈ గరం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు దినుసుల్ని ఫ్రై చేసుకుంటాం కదా, సో దినుసులు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి ఇల్లంతా కూడా. ఆ దినుసుల్లో ఉండే చెమ్మదనం అనేది పోయి మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ మసాలా పౌడర్ మంచి ఫ్లేవర్తో పాటు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ మసాలా పౌడర్ని మంచిగా ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకొని బయట పెట్టుకుంటే మంచిగా ఒక ఐదారు నెలల పాటు, అలానే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. వెజ్ కూరలకైనా, నాన్ వెజ్ కూరలకైనా, లేదంటే బిర్యానీస్లోకైనా, ఈవినింగ్ చేసే స్నాక్ ఐటమ్స్లోకైనా సరే ఈ గరం మసాలా పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, కూరలైతే మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా మరి వీడియో వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలానే కొత్తగా మీలో ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.